Subscribe to my channel. And also press this bell icon.
ఈ
సైడ్ రాయా.
కార్యక్రమానికి ముఖ్య కారకులైనటువంటి కోరుచున్నాం. మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
పోతుండే శుభ సందర్భంలో అన్న చేరేదానికి ముఖ్యంగా కోవూరు రమేష్ రెడ్డి అన్న ప్రోత్సహించి మన mla గారితో మాట్లాడి ఈ పార్టీలోకి అన్నను పిలుచుకొని రావడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ సూర్యన్నకు నేను హృదయపూర్వకంగా మన పార్టీలోకి వస్తుంటే దానికి మనకు ఎంతో సంతోషంగా ఉంది. అన్న ఏ రోజైనా సరే ఈ ఏరియాలో పలానా సమస్య ఉంది అని చెప్తే మనమందరం కలిసి అన్నకు సపోర్టుగా ఈ ఏరియాలో అన్ని చేయాల్సింది ఉంటుంది. అట్లనే అన్న కూడా చాలా సీనియర్ నాయకుడు. అన్ననే ఈ ఏరియాలో ఏదైనా పరిష్కరించుకోగలడు. ఒకవేళ ఏదైనా పరిష్కరించుకోలేని ఏదైనా సమస్యలు వస్తే ఆ రోజు మనమందరం కలిసి ఇక్కడ ఏదైనా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
మొట్టమొదట
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన పట్ల ఆకర్షితుడై పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన సహాయానికి ముగ్ధుడై ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మనం చేసిన అభివృద్ధికి ముచ్చటపడి వ్యక్తిగతమైనటువంటి మానసిక విశాలతతో ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ప్రతి వర్గాన్ని మనము దగ్గరికి తీసుకున్న విధానానికి సంతోషపడి నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ యొక్క అభివృద్ధిలో భాగస్థుని కావాలి. ముఖ్యంగా ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీని ఎంతో అభివృద్ధి జెండా చేసింది, ఇంతకు రెండింతలు అభివృద్ధిని చేసుకునేందుకు నేను కూడా ఒక పాత్రధారిని కావాలి అని చెప్పి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న స్థాపించినటువంటి జెండాకు ఆకర్షితుడై ఈరోజు మన పార్టీలో చేరుతా ఉన్న సూర్యన్నకు హృదయపూర్వకంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నా. నేటి నుంచి సూర్యన్నను ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా నమోదు చేసుకుంటా ఉన్నాం మన హృదయాలలో. మన కుటుంబంలో ఒకడు, రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఒకడు, జగనన్న కుటుంబ సభ్యుల్లో ఒకడు, మనలో ఒకడు, మనకు అన్నలాంటి వాడు. అన్న మన పార్టీలోకి రావడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం కోసం ప్రయత్నం చేయబోతా ఉన్నందుకు ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఒకటికి రెండింతలు బలం పెరిగిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. కారణం, దాదాపు 30, 35, 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే స్థానికుడై ఉండి అనేక రకాల సమస్యలతో పోరాటం చేస్తూ స్థానిక పేదరిక మనుషులతో దగ్గరై మమైకమై ఎక్స్ఎమ్మెల్యే రమణారెడ్డి గారికి స్వయాన బావమరిదై చాలా రాజకీయ ప్రాబల్యాన్ని, సంబంధ బాంధవ్యాలు కలిగిన మనిషి ఈరోజు మన పార్టీలోకి రావడం అన్నది, అది కూడా 24 ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల కంటే ముందు మన పార్టీలో చేరడం నిజంగా మనకు శుభ పరిణామం, ఒక మంచి సూచిక. ఇది ప్రారంభం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఎన్నికల ప్రారంభ దశలో సూర్యన్న మొట్టమొదటి వాడు మన పార్టీలో చేరడం తెలుగుదేశం పార్టీ నుంచి. ఇక్కడ కూడా ఒక్క మాట మనం చెప్పి వదిలేయాల, మన పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ వారు నీకు 12.5 లక్షల డబ్బులు ఇస్తాం, 25 లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పి మనల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆశ పెట్టి. కానీ సూర్యన్న లాంటి మర్యాదస్తులను ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన పేదల యొక్క సహాయమే వారిని ఆకర్షిస్తా ఉంది. వారిని ఇది తెలుగుదేశం పార్టీ వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకుండే వ్యత్యాసం. ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో కూడా ఇంతకుముందు వచ్చిన మెజార్టీ కంటే 2014 వచ్చిన మెజార్టీ కంటే 2019లో ఎక్కువ మెజార్టీ వచ్చింది. 2019లో వచ్చిన మెజార్టీ కంటే 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీలో ఇంకా ఎక్కువ స్థాయిలో మెజార్టీని సాధిస్తాదనే విశ్వాసం వీరి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.